పొట్టకూటి కోసం కూలి పనికి పోయిన ఓ యువకుడి నిండు ప్రాణం గాలిలో కలిసిపోయిన ఘటన ఆ కుటుంబంలో విషాదం నింపింది. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం గొట్లగట్టు గ్రామంలో ఓ టెంట్ హౌస్లో పనిచేస్తున్న ముగ్గురు యువకులు నాగంపల్లి గ్రామంలో ఓ కార్యక్రమానికి స్టేజీ ఏర్పాటు చేసే క్రమంలో రాకేష్ అనే యువకుడు కర్ర పైకి లేపేటప్పుడు ప్రమాదవశాత్తు పైన విద్యుత్ వైరు తగలడంతో విద్యుత్ షాక్కు గురయ్యాడు. రాకేష్తో పాటు మరో ఇద్దరు యువకులకు కూడా విద్యుత్ షాక్ తగిలింది. వెంటనే పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించగా రాకేష్ తీవ్రంగా గాయపడడంతో మార్గమధ్యలో మృతి చెందాడు. మరో ఇద్దరు యువకులు ఓ ప్రైవేటు వైద్యశాలలో చికిత్స పొందుతున్నట్లు సమాచారం. కూలీనాలీ చేసుకుని కుటుంబాన్ని పోషించుకుంటున్న రాకేష్ మృతితో ఆ కుటుంబంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది.
నా పేరు లోహిత్ కుమార్. నాంపల్లి ఎస్సీ కాలనీకి చర్చి ఓపెనింగ్ అని వెళ్ళి స్టేజ్ పాటగా స్టేజ్ అని వెళ్ళాము. అక్కడ పైన కరెంటు వైర్లు ఉన్నాయి, చూసుకోలేదు. దానికి పని అది పోల్ లేపుతా అకస్మాత్తుగా జరిగిపోయింది. కరెంటు వైర్ కరెంట్ వచ్చింది అందరికీ. దాంట్లో ఒకరు మృతి చెందాడు, ముగ్గురు కొంచెం గాయాలతో బయటపడింది.
వచ్చారు.
రాఖీ, మిగిలిన విష్ణురెడ్డి, బన్నీ, నేను కుమార్, లోహిత్ కుమార్.